నగరమంతా వెలుగులు. సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. నగరమంతా నీళ్లు. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ యూనియన్లో నగర కమిటీలో ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు రోజుల నుండి ఏపీలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ నలభై నాలుగు రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు సమ్మెలు నిర్వహించడం జరుగుతుంది. మరి నలభై నాలుగు రోజులు గడుస్తున్న ఈ ప్రభుత్వం చర్చలు పిలిచి గత రెండో తారీఖున పిలిచి మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు పిలిచి ఈ ప్రభుత్వంలో చర్చలు జరిగినటువంటి నిర్ణయం మాకు సరైనది లేదు. సీఎం గారి దృష్టిలో పెడతానని చెప్పి ఇప్పటి వరకు గడిచి పదిహేను రోజులు గడుస్తున్న నారాయణ గారి దగ్గర నుంచి సీఎం గారి ఆఫీస్ దగ్గర నుంచి సరైనటువంటి మెసేజ్ ఇంతవరకు రాలేదు. మరి ప్రభుత్వం ఈ రోజు ఏం చేస్తూ నిద్రపోతుందా అని అడుగుతున్నాం. ఈ రోజు ఇక్కడ మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టి మహానాడు చేశారు. మరి ఈ రోజు యోగాంధ్ర ప్రధానమంత్రి మోడీ గారు ఈ రోజు మన దే మా దేశాల నుంచి మనకి ఈ రోజు రాష్ట్రానికి వస్తున్నారంటే మన దా భారతదేశంలో మరి మోడీ గారు వచ్చి మన రాష్ట్రానికి వస్తుంటే మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మంచి చెడులు బాగోగులు బాగుండబట్టే ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి యోగా కార్యక్రమం నిర్వహిస్తారు. మరి మరి యోగా నిర్వహించే కార్యక్రమంలో మీరు భాగమయ్యారు. కానీ మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో నలభై నాలుగు రోజుల నుండి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, ఆప్కోస్లో పనిచేసే కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పట్టుకూటు కోసం రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తుంటే నిర్వహిస్తుంటే మరి ఈ ప్రభుత్వం మరి ఏం చేస్తుందని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. మరి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు అడిగే పరిస్థితి వచ్చిందంటే మరి రేపొద్దున ఇరవై ఒకటో తారీఖున మోడీ గారు కూడా వస్తున్నారు. మరి మరి అక్కడ కూడా మీరు మా ప్రభుత్వం బాగా చేస్తుందని చెప్పుకుంటారా, మా కార్మికులకి మేము మేలు చేయట్లని చెప్తారనేది ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎందుకు ప్రధాన ప్రభుత్వం అంటున్నామంటే నలభై నాలుగు రోజులు గడిచినా కానీ కార్మికులు పిలిచి చర్చలు పెట్టి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల సరైన పద్ధతి కాదు. కాబట్టి దానికి అనుగుణంగా మేము సహించాం, మా సహనం కోల్పోయి నలభై నాలుగు రోజులు గడిచినా కానీ ఈ ప్రభుత్వం మమ్మల్ని పిలిచి చర్చలు పిలకపోతే మేము ఓపిక నశించి ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెను, ధర్నాల్ని మేము ఉధృతంగా తీసుకునే స్థాయిలో వచ్చాం. కాబట్టి రేపు రోజు జరగబోయే కార్యక్రమాలు మేము కూడా ఈ ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల యొక్క యూనియన్ ఏదైతే ఉందో బాబా ఫక్రుద్దీన్ గారు ఏర్పరిచినటువంటి ఈ వ్యవస్థలో మేము ఒక కార్మికులు ఐకమత్యం అయ్యి రేపు జరగబోయే కార్యక్రమంలో ఎవరైతే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, ఎవరైతే సమ్మెలో పాల్గొన్న కార్మికులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రేపు రేపటి రోజున కమిషనర్ ఆఫీసులకి వినతి పత్రం ఇవ్వడం, కలెక్టర్ ఆఫీస్కి వినతి పత్రం ఇవ్వడం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరుసటి రోజున ఎవరైతే మీ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు, చైర్మన్లు, మండల పరిషత్లో ఉన్నటువంటి, నగర సిటీలో ఉన్నటువంటి, పట్టణాలు ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లకి వెళ్తాం, వినతి పత్రాలు ఇస్తాం, ఆఫీసులకు వెళ్తాం, వినతి పత్రాలు ఇస్తాం. మరి అప్పటికి మీరు చర్చలు పిలకపోతే మరుసటి రోజున మంగళవారం నాడు ఇరవై నాలుగో తారీఖు రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మున్సిపల్ కార్మికులు పదమూడు వేల మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో రోడ్డు మీదకి వచ్చి కుటుంబాలతో, భార్య పిల్లలతో రోడ్డు మీదకి వస్తే పరిస్థితి వచ్చింది. మరి అప్పటికి అను అప్పటికి కూడా మీరు మా పరిస్థితిని అర్థం చేసుకోబోగా మీరు చర్చలు పిలిచి నాన్ని న్యాయం చేయకపోతే ఇరవై ఐదో తారీఖున చచ్చిపోవడానికి సిద్ధమై అమర నిరాహార దీక్షడానికి కూర్చోడానికి పూనుకుంటున్నాం. మరి దీనికి అనుగుణంగా ప్రభుత్వం మమ్మల్ని చర్చలు పిలిచి మా ఈ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మా కార్మికులకు మేలు చేయాలని ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ యూనియన్ ఎవరైతే స్థాపించారో బాబా బాబా ఫక్రుద్దీన్ గారు, మరి ఆయన పిలుపు మేరకు మేము ఈ రాష్ట్రం అంతా అతల కుతలం అయిపోతుంది. సమ్మెలో ఉంటే నీళ్లు ఇవ్వలేని పరిస్థితులు ఈ రోజు మరి నగరంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చీకటి మాయం అయిపోయినాయి ఏరియాలు ఉన్నాయి. మరి ఇంత జరుగుతున్న ప్రభుత్వం దృష్టికి అధికారులు తీసుకురావట్లేదని మేము భావిస్తున్నాం. మరి అధికారులు కూడా మీకు చెప్పడం లేదా, లేకపోతే మీరు తెలిసి కూడా ఈ పద్ నలభై నాలుగు రోజుల నుండి ఎవరు చేస్తున్నారు ప్రభుత్వం తెలిసి కూడా మీరు మమ్మల్ని పిలిచి చర్చలు చేయకపోతే ఎట్లా బతుకుతాం? మా రోడ్డు మీద వచ్చే పరిస్థితులు మరి నలభై నాలుగు రోజులు అయింది కాబట్టి రోడ్డు మీద వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, ఇరవై నాలుగు రెండు వందలు అడుగుతున్నాము. మరి అలాగే హెచ్ఆర్సీ పాలసీని అమలు చేయమంటున్నాము. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం, రేషన్ కార్డులో పిల్లల పేర్లు ఎక్కకపోవడం, రేషన్ కార్డులో బియ్యం ఇవ్వకపోవడం, మరి మీరు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం అది మంచిదని మీరు చెప్పుకుంటే, మేలు చేసే ప్రభుత్వం మీరేదని మీరు చెప్పుకుంటే ఎక్కడ ఈ పదమూడు వేల మంది కార్మికులకి మేలు చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు ఈ కార్మికులందరూ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు రోజులు రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నారు ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి మీ కార్ మా కార్మికులకు మీరు న్యాయం చేయాలని మేము భావిస్తున్నాం. కాబట్టి ఎవరైతే దీన్ని బాధ్యత వహిస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మున్సిపల్ శాఖ మినిస్టర్ మంత్రి నారాయణ గారు, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పురంధేశ్వరి పురంధేశ్వరి గారు కూడా దీన్ని బాధ్యత వహించి దీన్ని ఈ కార్మికుల యొక్క మేలు చేయాలని కార్య భాగంలో మీరు భాగం అయ్యి మా కార్మికుల యొక్క భవిష్యత్తులో మీరు ఒక భాగం అవుతారని కోరుకుంటూ ఈ సభాముఖంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మంది కార్మికుల నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాము. పట్టణంలో మోడీ గారు ఇరవై ఒకటిన యోగా ఒక కార్యక్రమం నిర్వహించడం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. దానిలో భాగంగా మన భారతదేశ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో ఆ ఆప్కోస్ లో పనిచేసే ఇంజనీర్ కార్మికులకి సమాన ఇవ్వమని మీ యొక్క ఆ పార్టీ నాయకత్వం వహిస్తుంటే మీరు కూడా చెప్పారు. మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సమాన పనికి సమాన వేతనం అంటే మరి ఎక్కడ ఇస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రి అదే కేంద్రం చెప్పినటువంటి తీరులో మరి మాకు సమాన పనికి సమాన వేతనం రావట్లేదు కాబట్టి ఈ రోజు రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు.
అక్కడేం నిరసన చేస్తున్నారు? అక్కడేం నిరసన చేస్తున్నారా
మరి ఇప్పటికీ
అక్కడ కార్మికులు?
ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్ర
అంటే ఫ్లెక్సీలు పెట్టి కానీ బ్లాక్ రిబ్బన్లు పెట్టి కానీ ఇలాంటివి ఏం చేస్తున్నారా?
ఇప్పటికీ ఆలోచన అయితే మరి శాంతియుతంగా మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి మరి ఆయనకి శాంతి భద్రతలకు రోడ్డు మీద రవాణాకి మేము కూడా మేము ఆయన యొక్క గౌరవంతో మేము కూడా మేము తోడుకు నిర్ణయం తీసుకునేది విశాఖపట్నంలో. ఎందుకంటే మరి మన భారతదేశంలో ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే మన శాంతి భద్రతలకు మనకి ఎంత ముఖ్యమో మరి ఆయన యొక్క ఔన్నత్యాన్ని మేము చాటుకొని ఈ రోజు మేము అక్కడికి చేయడం లేదు. మరి ఒకవేళ తీవ్ర స్థాయిలో చేరితే మాత్రం మేము ఏం చేయలేం.